హలో యోస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో సంపంగి పువ్వులు, పనసతొనలు అని కూడా అంటారనమాట. గోధుమ పిండితో ఇలా క్రిస్పీగా రెడీ చేసుకునే పనసతొనలు ఎలా చేసుకున్నామో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. చాలా టేస్టీ అండ్ స్వీట్ తక్కువగా ఉన్న చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. వన్స్ మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఇరిగిందో, గుల్ల కూడా చాలా బాగా వచ్చిందనమాట, చాలా బాగుంది. సో ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దామా మరి ఫ్రెండ్స్. ఎట్లా కనిపించింది మీకు పనస తొనలు, సంపంగి పువ్వులు అంటాం మేము. ఈ సంక్రాంతిగా స్పెషల్ అయితే చేసుకున్నాం అనమాట. సో హెల్దీగా ఉండడానికి నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. చాలామంది మైదా తీసుకుంటారు. సో నేనైతే గోధుమ పిండి తీసుకొని, సో చూస్తున్నారు కదా, ఇలా గోధుమ పిండిలో రుచికి సరిపడగా సాల్ట్, కొంచెం యాలకుల పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లోకే కొంచెం మరగబెట్టిన నూనె కూడా వేసుకుంటే గుల్లగా వస్తాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, పిండి మనం ఇంట్లో చేసుకోవడానికి ఒక పావు కేజీ అర కేజీ చేసుకుంటాము. సో సంక్రాంతి స్పెషల్స్ అంటే మనం వేరే వాళ్ళకి పంచుతాం కదా. సో అందువల్ల నేనైతే ఇక్కడ 3 కేజీస్ పిండి అయితే తీసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా పిండి అంతటిని ఇలా కలిపేసి ఒక 10 నిమిషాలు పావు గంట నానబెట్టేసుకుంటే చాలా బాగా వస్తుంది. తర్వాత వీటిని ఇలా చూస్తున్నారు కదా, చపాతీ ముద్దలాగా ఇలా కలుపుకోవడమేనమాట. ఉండలు చూసారా, రౌండ్గా బాల్స్ భలే వచ్చాయి. సో ఈ బాల్స్లా చేసుకొని రౌండ్గా ఇలా చపాతీలా చేసుకొని, మనం చపాతీలు డైలీగా చేసుకుంటాం కదా, సో ఇలా చపాతీ చేసుకొని కట్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, పళ్ళెంలో అన్నీ ఒకేసారి ఎన్ని అయితే ఒకేసారి చేసేసాము. ఇంకా చేసిన దాన్ని మనం ఆయిల్ అయితే ఫ్రై అయితే చేసేసుకోవడమే. చాలా ఈజీ అండ్ టేస్ట్ అండి, చాలా బాగుంటాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా చపాతీ ఎలా చేసుకోవాలో. కొంచెం పిండి కానీ పల్చగా అయితే చపాతీ కొంచెం టైం పడుతుంది. సో కానీ ఇలా అయితే క్రిస్పీగా ఉంటుంది అనమాట. లోపల మనం ఆయిల్లో వేసినప్పుడు గుల్లగా వస్తుందండి పల్చగా చేస్తే. సో ఈ విధంగా చపాతీ చేసేసుకొని మనం దీన్ని చాక్ పెట్టి కట్ చేసుకోవడమే. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చాక్తో ఇలా కట్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. పంచుకోవడానికి పిల్లల స్నాక్స్కి చాలా బాగుంటుంది అనమాట. కరకరలాడే సంపంగ పూలు అయితే రెడీ అయిపోయాయి. సో మరి ఈ సంక్రాంతికి మీరేం స్పెషల్ చేసుకున్నారో కమెంట్ చేసేసేయండి. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో. సో ఇంకా ఈ సైడ్లు కూడా కొంచెం కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఒకటి ఒకటి చేస్తూ ఫ్రై చేస్తే టైం పడుతుంది కదా. సో అందుకనే ఒక 10 or 12 చేసేసిన తర్వాత అప్పుడు ఫ్రై అయితే చేసామన్నమాట. ఇది మా ఫ్రెండ్ చేసుకుంది సంక్రాంతి స్పెషల్గా బొట్టు. సో నేనైతే ఏం చేసుకున్నానో మీకు ఆల్రెడీ ముందు వీడియోలో అప్లోడ్ చేశాను కదా, మురిపీలు అండ్ సున్నుండలు చేసుకున్నాను, అంటే పాకుండలు అంటారు కదా అవి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఇంకా కర్రల పొయ్యి అలవాటు కాబట్టి పల్లెటూరులో కర్రల పొయ్యి మీద అయితే వాళ్ళ మమ్మీ అయితే ఫ్రై చేసేస్తుంది వీటిని.
సో ఇంక చూస్తున్నారు కదా, ఇలా ఫ్రైలో ఆయిల్లో వేయగానే ఎంత బాగా పొంగాయో చూసండి. చాలా బాగా, అంటే చెప్తున్నాను కదా, మనం కలుపుకొని పిండి బట్టి ఉంటుంది అది ఏ విధంగా పొంగుతాయో ఏంటని. చాలా బాగా పువ్వులా భలే వచ్చిందండి పనసతొనలు, భలే ఉన్నాయి కదా. సో మీకేమనిపించాయో కామెంట్ చేసేసేయండి. సో కొంచెం టైం పట్టినా కానీ మంచి క్రిస్పీ టేస్ట్ అయితే వచ్చాయి అనమాట. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో మనం ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమేనండి. ఇంకా ఫ్రై చేసుకొని పిల్లలకైతే పూరీలాగే సేమ్ వస్తుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా స్వీట్ తినలేని వాళ్ళు ఇలా చప్పగా అయినా తినడానికి చాలా బాగుంటాయి. సో మనం పంచుకోవడానికి కాబట్టి కొంచెం స్వీట్నెస్ అయితే యాడ్ చేసుకుంటే బెటర్ అనమాట. సో మిగతావన్నీ కూడా ఇలా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేస్తున్నవి చేస్తున్నట్లుగా హెల్పింగ్ ఒకరితో అయితే అవ్వదు, ఇద్దరు ముగ్గురు ఫాస్ట్గా అయితే చేసేసాం. ఇలా చేసేసి వీటిని ఇంకా ఆయిల్లో ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. తర్వాత మనం దీంట్లోకి పంచదార కొంచెం తీసుకొని ఒక 1 కేజీ పంచదార అయితే తీసుకున్నాము. పంచదార పాకం లైట్గా పంచదార పాకం అంటుకునేలా ఉన్నప్పుడు దీంట్లో అయితే వేసేసుకోవడమే అనమాట. చూస్తున్నారు కదా, నాకైతే చప్పగా ఉన్నవి చాలా టేస్ట్గా అనిపించాయి. సో ఇంకా పంచుకోవడానికి ఎలాగో స్వీట్ ఉండాలి కాబట్టి డెఫినెట్లీ స్వీట్ అయితే వేసుకోండి, చాలా బాగుంటాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మీకు వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలా 3 4 3 4 అట్లాగైతే ఫ్రై అయితే చేసేసుకొని తీసేసుకున్నాం అనమాట. సో చూడటానికైతే చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఎంత టేస్ట్ అయితే వచ్చాయో. వేసినవన్నీ నాకు దాంట్లో వేసాము. నిజంగా చాలా ఎక్కువ వచ్చాయి అనుకుంటా, మనం తీసేస్తే తరిగిపోతాయి అవి. సో ఇలా ఈ విధంగా అయితే మొత్తం అన్నిటినీ ఫ్రై అయితే చేసేసాము. ఫ్రై చేసేసి ఇంకా ఆఖరిగా అయితే పాకంలో అయితే వేసేసామండి. పిల్లలు వేస్తుండగానే సగం అయితే లాగించేశారు. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. సో నెక్స్ట్ ఇయర్ నేను కూడా ఇదే ట్రై చేయాలనుకున్నాం. కొంచెం ప్రాసెస్ ఎక్కువ, కానీ మన ఇంట్లో తినడానికి ఒక పావు కేజీ అర కేజీ అంటే ఎవరైనా చేసేస్తాం. ఇలా పంచడానికి 3 kgs 4 kgs చేయాలంటే చాలా కష్టం కదండి. సో మరి మీరేమంటారు ఫ్రెండ్స్, కమెంట్లో తెలియచేసేసేయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమే. వీటిని ఇలా ఫ్రై చేసుకుంటూ తీసేసి పాకం అయితే వేసేసుకోవాలి. ఒక 5 నిమిషాల్లో మాత్రం బాగా ఫ్రై అయిపోయినాయి అనమాట. కొంచెం పెద్ద పళ్ళు ఏమంటే మా అక్క మళ్ళీ మీరు చేయలేరు అని చెప్పేసి మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అయితే చిన్న పళ్ళు వేసిందనమాట. సో అందుకనే కొంచెం లేట్ అయ్యింది, లేదంటే ఒకేసారి అయిపోతాయి. సో చూస్తున్నారు కదా ఎన్ని చేసాము. బేషన్ అయితే వచ్చేయండి, కానీ పంచేటప్పటికి బేషన్ మొత్తం ఖాళీ అయిపోతుంది కదా. సో ఇదండి సంపంగి పువ్వులు, పనసతొనలు అని కూడా అంటారు. కరకరలాడే క్రిస్పీగా ఉండే పనసతొనల్ని ఏ విధంగా చేసుకున్నామో చూసేశారు కదా. మరి ఇదిగోండి పాకం ఇక్కడ సింపుల్గానండి, పాకం ఏమీ లేదు. పంచదారలో కొంచెం వాటర్ వేసుకొని ఇలా పాకం వచ్చేంత వరకు చూసుకోవడమే, చేయి పెట్టి పాకం వచ్చిందా లేదా అని. సో పిల్లలకైతే పాకం లేకుండానే బెస్ట్, షుగర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. అసలు షుగరే లేకుండా ఫైబర్తో మనం గోధుమ పిండి హెల్తీగా ఉంటుంది కాబట్టి గోధుమ పిండి చేసుకుంటే బెటరు. ఇలా పాకం ఇలా వచ్చిన తర్వాత దీంట్లోకే మనం ముందుగా చేసి పెట్టుకున్న సంపంగి పువ్వులను అయితే ఇందులో ఒక్కొక్కటిగా వేసి తీసుకోవడమేనండి. ఎక్కువ స్వీట్ ఉండదన్నమాట, తక్కువ స్వీట్తోనే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా వన్స్ ట్రై చేసేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేసేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ విధంగా ఇదిగోండి, ఎక్కువ కాకుండా లైట్గా ఇలా పాకంలో వేసి తీసుకోవడమేనమాట. పాకం మునిగే వరకు ఉండి టేస్ట్ అయితే అద్దరిపోయింది. నిజంగా చూడడానికి కలర్ఫుల్గా అయితే చాలా బాగా వచ్చాయి. రెడీ అయిపోయింది అనమాట. ఇంకా చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదండి. సో చాలా ఈజీ ప్రాసెస్లో అయితే అయిపోయింది. కానీ అవి చపాతీలు పామడం, కట్ చేయడం కొంచెం ప్రాసెస్ అయినా కానీ ఇద్దరు ముగ్గురు ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా అయితే చేసుకున్నాము సంక్రాంతి స్పెషల్ బుట్టులు. మీరేం చేసుకున్నారో కామెంట్ చేసేసేయండి. నా వీడియో ఎంతమంది వరకు వెళ్ళిందో కమెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ కమెంట్స్ చేయట్లేదు. సో చూస్తున్నారా, పాకం అయిపోయిన తర్వాత ఎంత చూడటానికి భలే మెరుస్తుంది నిజంగా పాకంలోంచి తీసి చూస్తే. Thanks for watching, thank you guys. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you, take care, bye bye. నాకైతే చాలా బాగా నచ్చాయి, టేస్ట్ కూడా అద్దరిపోయింది. Thanks for watching, thank you guys. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.